హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Instant dosa recipe చూపిస్తాను. ఈ దోశకి ఎలాంటి పప్పు నానబెట్టే పని లేదు. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా గోధుమ రవ్వతో హెల్దీగా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇందులోకి కాంబినేషన్ చట్నీ రెసిపీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వలో రెండు రకాలు ఉంటాయి, లావుదైనా తీసుకోవచ్చు, సన్నదైనా తీసుకోవచ్చు. ఇందులోకి వాటర్ వేసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. గడ్డ పెరుగు అయితే 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, లేదు లూజ్ పెరుగు అయితే పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ రవ్వ పెరుగు బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము చట్నీ రెసిపీ చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకోవాలి. 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఇలా వేయించేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. మీరు ప్యాన్లోనే ఉంచేటట్టయితే ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోండి, లేదంటే ప్యాన్ వేడికి మాడిపోతాయి. లేదంటే ఇలా ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఈ రవ్వని ఒకసారి బాగా కలిపేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వీటిలో కావాలంటే మనం కొన్ని వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే సరిపోతుంది అనుకుంటే అలాగే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మీరు వాటరు అడ్జస్ట్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని చట్నీ చూద్దాము. మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చిదైతే హెల్త్కి చాలా మంచిది, మీకు ఇష్టం లేకపోతే వేయించైనా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చట్నీ చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది, పలుకులు లేకుండా. ఇలా చట్నీని రెడీ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ లేదంటే కొద్దిగా పోపు వేసుకున్నా చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకొని వేయించుకొని వేసేసుకోవాలి. మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసేసుకుందాము. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని మనం రెగ్యులర్గా వేసుకున్నట్టే దోశ వేసేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేసుకోవచ్చు. మనకి కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేసుకోకుండా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని బాగా ఎర్రగా కాగాక తీసేసుకోవడమే. మనం రెండు వైపులా కూడా కాల్చాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా టర్న్ చేసి తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. గోధుమ రవ్వ కాబట్టి మనకి ఆటోమేటిక్గా రెడ్ కలర్లో వస్తుంది దోశ. జస్ట్ అలా టర్న్ చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ దోశ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Maa inti vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.